కరుణ లేనివాడు కరుణాకరుండు, కర్మ కాలినాక కానగలవు.
సనాతన ధర్మానికి జయము జయము.
ఆ వలయాన్ని దాటి వచ్చే దమ్ము ఏ పాషాణ మతాలకి ఉండదు.
అవార్డు గ్రహీత శ్రీమాన్ సుగ్గుణ కరుణాకర్ గారు. ఆయన గురించి మనందరికీ తెలుసండి. శివశక్తి ఫౌండేషన్, శివశక్తి ఫౌండేషన్ ద్వారా వారు హిందువుల్లో తీసుకుని వస్తూ ఉన్నటువంటి చైతన్యం సాదాసీదా చైతన్యం కాదు. ఒక్క మాట చెప్పాలి అని అంటే కనుక, కరుణ లేనివాడు కరుణాకరుండు, కర్మ కాలినాక కానగలవు అని చెప్పినట్లుగా, సాధారణంగానండి మన హిందువులు ఎవరూ కూడా తగుదునమ్మా అని వెళ్ళి ఇతర మతాలను కానీ ఇతర సాంప్రదాయాలను కానీ ఎప్పుడూ వ్యతిరేకించరు, తోలనాడరు, దూషించరు. కానీ వాళ్ళు మన మీదకు వస్తే, వాళ్ళు కనుక మన ధర్మాన్ని తక్కువ చేస్తే, మన సాంప్రదాయాన్ని తక్కువ చేస్తే, మన దేశాన్ని తక్కువ చేస్తే మరి స్పందించాలి కదండి. మనకు ధర్మం నేర్పించింది ఏమిటి? సనాతన ధర్మము శంకరులు నేర్పించింది ఏమిటి? మనకు సంస్కృతంలో ఒక వాక్యం ఉన్నది, వచనేకా దరిద్రత అని చెప్పేసి. ఒకడు మన ధర్మాన్ని దూషిస్తూ ఉంటే ఇది తప్పయ్యా అని చెప్పి ఖండించడానికి కూడా నీ నోరు పనిచేయటం లేదు అని అంటే కనుక, అలాంటి నీ నోరు నోరు కాదు, నీ నోరు ఎవరికి అవసరం కూడా లేదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. శ్రీమాన్ కరుణాకర్ గారు ఇతర మతాల వాళ్ళు విశేషంగా సనాతన ధర్మాన్ని చాలా దారుణంగా తోలనాడుతూ ఉంటే, దూషిస్తూ ఉంటే, అర్థం పర్థం లేనటువంటి విమర్శలు, వక్రీకరణలు, వేదాలను పురాణాలను వక్రీకరిస్తూ ఉంటే ఇతర మతాలను మనం కూడా ఖండించగలము. మనం ఖండించడానికి ఏమీ బెదిరిపోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే not first, first మనమే వెళ్ళి ఎప్పుడూ కూడా ఇతర మతాల మీద మనం దాడి చేయడం అనేది ఉండదు. భారతదేశానికి కూడా ఒక పాలసీ ఉందండి, డిఫెన్స్ పాలసీ. భారతదేశం ఎప్పుడూ కూడా మొదటగా వెళ్ళి ఒక దేశం మీద దాడి చేయదు, అవతల వాళ్ళు దాడి చేస్తే మాత్రమే ప్రతిఘటిస్తూ ఉంటుంది. అదేవిధంగా కరుణాకర్ గారు కూడా ఎంతో అద్భుతంగా మనం కూడా సనాతన ధర్మం గురించి గొప్పగా చెప్పుకుంటూ వాళ్ళు చేసేటటువంటి దాడుల్ని తిప్పి కొట్టవచ్చు. అది కూడా మామూలుగా కాదు, సాదా సీదాగా కాదు. భారతదేశం యొక్క ఆర్మీ ఒక అగ్ని క్షిపణిని ప్రయోగించినట్లుగా, ఒక బ్రహ్మోసు క్షిపణిని ప్రయోగించినట్లుగా మనం కూడా వాళ్ళ యొక్క తాట తీయవచ్చు అని చెప్పేసి చాలామందికి మార్గదర్శకుడుగా ఉన్నటువంటి శ్రీ కరుణాకర్ గారిని అనుగ్రహ సత్కారం చేయవలసిందిగా పరమపూజ్య స్వామీజీ వారిని కోరుకుంటూ ఉన్నానండి.
Datta Peethadhipati Paramapujya Sri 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 Ganapathi Sachchidananda Swamiji and Pujya Shri Datta Vijayananda Tirtha Swamiji bless and confer the title Sanatana Datta Bandhu on Shri Karunakar Sugguna Garu of Hyderabad in recognition of his service on the ground and through social media for the protection of Sanatana Dharma. Sanatana ధర్మానికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము. స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహర్ష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశోద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధ సంఘాః. సనాతన ధర్మానికి జయ హో జయ హో, ధర్మానికి జయ హో జయ హో, శివశక్తి స్వరూపానికి జయము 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 జయము.
ఈ సందర్భంగా ఒక నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా శ్రీ కరుణాకర్ గారిని కోరుతూ ఉన్నాను.
జై శ్రీరామ్, జై గురుదత్త. పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారి పాదపద్మాలకు సాష్టాంగ నమస్కారాలు. నేను చెప్పదలుచుకున్న విషయం ఒక 2-3 నిమిషాల్లో స్ట్రైట్గా చెప్పేస్తాను. ప్రతి దేశానికి కూడా ఒక ఆర్మీ ఉంటుందండి. ఎందుకు ఆర్మీ ఉంటుంది అంటే, ఆ దేశం మీద ఎవరైనా దాడి చేస్తే, ఎవరైనా ఆక్రమించాలని చూస్తే, ఏదైనా దోపిడీ చేయాలనుకుంటే ఆ దేశాన్ని కాపాడుకోవటానికి ఒక ఆర్మీ ఉంటుంది. అలాగే ధర్మానికి కూడా ఒక ఆర్మీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు? ఈ ధర్మం మీద ఆక్రమణలు చేసేవాళ్ళు, దాడులు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇంతకుముందు సంతోష్ కుమార్ గారు చెప్తూ, not first, మొట్టమొదట hindu ధర్మం ఎవరి మీద దాడులు చేయలేదు, కానీ మన మీద జరుగుతున్నటువంటి దాడుల్ని తిప్పికొట్టడానికి ఒక ఆర్మీ ఉండాల్సిన అవసరం ఉంది. మేము బహుశా ఆ ఆర్మీ అని అనుకుంటున్నాం. భారత ప్రభుత్వం ఎలా అయితే ఆర్మీలో మంచి ప్రతిభ కనబరిచిన వాళ్ళకి శౌర్యచక్ర, వీరచక్ర లాంటి అవార్డులు ఇస్తుందో, అలా ఇలా మాలాంటి వాళ్ళని గుర్తించి మాకు ఈ అవార్డు ఏదైతే సనాతన దత్తబంధు అనే ఒక బిరుదు ప్రదానంతో పాటు సన్మానాన్ని చేయాలని సంకల్పం చేసినటువంటి గురువు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంటే ప్రత్యేకంగా ఎలాంటి సన్మానాలు సత్కారాలు కోరుకోం, కానీ ఇలాంటి గుర్తింపు పూజ్యుల దగ్గర నుండి ఆ గౌరవం లభించినప్పుడు ఎంతో ప్రోత్సాహం, శక్తి, ఇంకొంతమందికి మనం కూడా ఇలా పనిచేయాలి అనేటటువంటి ఒక స్ఫూర్తి, ఇలాంటివన్నీ కలుగుతాయి. ఇంతకుముందే నేను గమనించాను, పెద్దలు చిర్రావూరు గారికి స్వామివారు సత్కారం చేస్తున్నప్పుడు వారికి తలపాగా పెడుతున్నప్పుడు ఆయన కళ్ళల్లో ఆనందం చూశాను. అంటే ఒక రాజ్యాభిషేకం, పట్టాభిషేకం జరుగుతుంటే ఆ రాజు కళ్ళల్లో ఎంత ఆనందం ఉంటుందో, స్వామివారి చేతుల మీదుగా ఆ సన్మానం సత్కారం అందుకుంటే వారి కళ్ళల్లో అంత ఆనందం కనపడింది.
అంటే నెక్స్ట్ 10 జన్మలకి మళ్ళీ ఇలాంటి పని చేయాలి అనేటటువంటి ఒక స్ఫూర్తి అక్కడ చూశాను. అయితే మనకు పురాణాలలో కూడా గురు శిష్యులు కనబడతారు, దుష్ట సంహారం చేసినప్పుడు, అసుర సంహారం చేసినప్పుడు. అలాగే చరిత్రలో కూడా గురు శిష్యులు ఉన్నారు. రామాయణంలో తీసుకుంటే విశ్వామిత్రుడు శ్రీరాముడితో అసుర సంహారం చేయించాడు. అలాగే కృష్ణుడు జగద్గురువై అర్జునుడితో అధర్మ సంహారం చేయించాడు. అలాగే చరిత్రలో చూసుకుంటే సమర్థ రామదాసు కానివ్వండి, ఛత్రపతి శివాజీ, చాణక్యుడు, చంద్రగుప్తుడు, హరిహరరాయలు, బుక్కరాయలు యొక్క గురువుగా విద్యారణ్యులు వారు. ఇలా ధర్మస్థాపన చేయాలన్నప్పుడు కూడా గురు శిష్యులు అనే పేర్లు మనం ప్రముఖంగా విన్నాం. అలాగే స్వామీజీలు, పూజ్య గురువులు గనక సంకల్పం చేసి వారి యొక్క మార్గదర్శనంలో సమర్థత కలిగినటువంటి శిష్యులని తయారు చేసి మన ధర్మానికి ఒక రక్షణ వలయంగా నిలబెట్టినట్లయితే ఆ వలయాన్ని దాటి వచ్చే దమ్ము ఏ పాషాణ మతాలకి ఉండదు. ఈ సందర్భంగా నా యొక్క విజ్ఞప్తి, విన్నపం ఏంటంటే, మన దేశంలో ఎన్నో పీఠాలు మఠాలు ఉన్నాయి. ప్రతి పీఠం నుంచి, ప్రతి మఠం నుంచి సుశిక్షితులైనటువంటి సైన్యాన్ని తయారు చేసి, అంటే ఇప్పుడు ఏదైతే మనం ఆర్మీ అని అనుకుంటున్నామో ధర్మరక్షణ కోసం పనిచేసేటటువంటి ఒక ఆర్మీని ఒక 100 మందిని, 200 మందిని తయారు చేసి వాళ్ళని ధర్మరక్షణకు వినియోగిస్తే బాగుంటుంది ఏమో అని యొక్క చిన్న ఆలోచన. అది సాధ్యాసాధ్యాలు పరిశీలించి పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ అలాంటి కార్యంలో మమ్మల్ని భాగస్వాముల్ని చేసినట్లయితే మా వంతు, మా శక్తి మేరకు రామకార్యంలో హనుమంతుడు ఎంత ఉత్సుకతతో, ఎంత శక్తి ధైర్యాలతో పనిచేస్తాడో అంత ఉత్సాహంతో పనిచేయడానికి మేము సదా సన్నద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
ఎంతో అద్భుతంగా 4 మాటల్లోనే చెప్పదలుచుకున్నటువంటి అంశాన్ని చెప్పినటువంటి శ్రీ కరుణాకర్ గారికి గట్టిగా ఒక్కసారి కరతాళధ్వనులతో అభినందనలు తెలియజేయండి.
మన ధర్మానికి పట్టిన క్రిముల్ని క్లీన్ చేసే యాక్టివిటీలో ఉన్న మన హీరో karunakar sugguna గారు.
హైందవ చైతన్య స్ఫూర్తిగా, హైందవ చైతన్య దీప్తిగా వెలుగొందుతున్న సంస్థ శివశక్తి.
దశాబ్ది కాదు, శతాబ్ది ఉత్సవాల వరకు కూడా ఇది కొనసాగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిసెంబర్ 14న నేను విజయవాడ వస్తున్నాను.
యావత్ hindu సమాజం మొత్తం కదిలి రావాల్సిన సమయం ఇది.
విజయవాడలో జరుగుతున్నటువంటి ఆ యొక్క 10 సంవత్సరాల వార్షికోత్సవానికి
నేను వస్తున్నాను. ప్రతి hindu బంధువు రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
హిందువుల యొక్క సంఘటిత శక్తిని నిరూపించాలని కోరుకుంటున్నాం.
10వ వార్షికోత్సవం జరుపుకోబోతున్నటువంటి శివశక్తి సంస్థకి అభినందనలతో.